ఈరోజు మీ సహకారము మన అందరి ధ్యము మన గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మన స్త్రీల ఉచిత భోజన కార్యక్రమానికి నా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా జనసేన బిజెపి ప్రతి నాయకుడు మనతో పాటు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తయ్యే వారికి ఇక్కడే ఉంటూ గర్భిణి శ్రీలకి దగ్గరిండి అన్నదానాన్ని కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి ఎప్పుడు నాతో పాటు ఉంటున్న జనసేన సోదరులు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అన్నా ఏ రోజు చెప్తున్నాను నేను ఆ రోజు మన గుత్తిలో మీ ప్రతి ఒక్కరూ సహా సహకారాలు ఎప్పటికీ ఉంటాయన్న అని చెప్పి జయరామకి ఆ రోజు మాట ఇచ్చిన మాట తప్పకోకుండా నాయకులే కాకుండా ఒక సామాన్యమైన కార్యకర్త ఈ రోజు భోజనానికి ముందుకొచ్చి పెడుతున్నది సురేష్ బండగేరి సురేష్ అని ఈ రోజు ఈ నా సోదరుడు సామాన్యమైన కార్యకర్త కార్యకర్త తమ్ముడు మనం ఎంతో ఖర్చు చేస్తుంటాము ఎన్నో విధాలుగా ఖర్చు పెడుతుంటాము కానీ ఈ రోజు నువ్వు ముందుకొచ్చి నీ నీ చిన్నదైనా పెద్ద కార్యక్రమానికి ఎవడి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున రుణపడుతామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా ఎందుకు మా చెప్తున్నానంటే మన గుత్తి మండలంలో గుత్తి హాస్పిటల్కి వచ్చే గర్భిణీశ్వలో పక్క మండలం నుంచి కూడా వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు మనకి అన్నదానానికి అయితేనే ఇబ్బందికరంగా ఉంది మాటిచ్చిన విధంగా నా గుత్తి మండలంలో ఉన్న నా తోటి ఫ్రెండ్స్ నాయకులు అందరూ నాతో పాటు సహకరిస్తూ ఇరవై అంటే వారం గొప్ప విషయం అని చెప్పి ఈ రోజు ఎందుకు మాట చెప్తున్నానంటే మనం పెడుతున్నది గర్భిణీ స్త్రీకి ఒక్కటే కాదు గర్భిణీ స్త్రీతో పాటు గర్భిణీ స్త్రీ కడపలో ఉన్న బిడ్డకు కూడా పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్నామంటే ఆ రెండు ప్రాణాలకి పౌష్టిక ఆహారం అందించి మనము మనం చేసే కార్యక్రమంలో ఆ దేవుడు మనకి సహా సహకారాలు నేను దీవిస్తూ మన అందరితో పాటు మీతో పాటు ఈ కార్యక్రమాన్ని ఇట్లే దిగ్విజయంగా ఏర్పాటు చేసుకునే విధంగా మీరు నాకు సహకరించాలని కోరుకుంటూ కృషి చేస్తున్నాం కార్యక్రమం సురేష్ టీడీపీ నాయకుడు సురేష్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు ఈ పౌష్టికాహారం అందించడంలో గుమ్మనూరు ఫ్యామిలీ ఎంతగానో కృషి చేస్తుంది ఎందుకంటే ముందు నుంచి భక్తి పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో కొంతమంది వృధా భక్తితో పెట్టినా కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నెరవేరుస్తూ దగ్గరుండి చూసుకుంటున్న

आला तोला केला जरा अत्तल भैरवला हेला अत्तल कंदिर आपो अत्तनंदिर आपो वेट लिवे दिस तको जैनो अनला दिसला अल्ला आडवर दिस 다보니 다니면 굉장히 저